నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ఎంపీడీవో నవాబ్ పాషా మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో హరితహారంలో పల్లె ప్రకృతి వనంలో కల్లూరు మండలం మొదటి స్థానంలో ఉందని, అలాగే వైకుంఠ ధామములు అన్నీ పూర్తి అవ్వడానికి దగ్గరలో ఉన్నాయని, రైతు డ్రై కలలు స్టార్ట్ చేశావని అవి కూడా త్వరలోనే పూర్తవుతాయని మీడియాతో మాట్లాడుతూ తెలియజేయడం జరిగినది.
చేయబడగా దాంట్లో ఇప్పటి వరకు ఇరవై రెండు క్రెమటోరియాలు పూర్తి చేసుకోవడం జరిగింది. వాటిల్లో మూడు వినియోగంలో కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మొత్తం ముప్పై నాలుగు క్రెమటోరియాలు మొత్తం ముప్పై ఒకటి మంజూరు చేయబడగా దాంట్లో ఇప్పటి వరకు ఇరవై రెండు క్రెమటోరియాలు పూర్తి చేసుకోవటం జరిగింది. వాటిల్లో మూడు వినియోగంలో కూడా తీసుకురావటం జరిగింది. అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు నలభై నాలుగు ప్రారంభించి పూర్తి చేసుకోవటం జరిగింది. లక్ష ఆరు వేల మొక్కలు వాటిలో వేయబడి దానికి గాను ఒక ఇరవై మూడు లక్షల అరవై వేలు పేమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం పంట కల్లాలు మంజూరు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పంట కల్లాలు రైతులకు ఇవ్వటం జరుగుతుంది. దీనికి గాను ఎనభై ఐదు వేల రూపాయలు పంట కల్లానికి ఇవ్వటం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ స్క్వేర్ మీటర్స్లో పది ఇంటూ ఏడున్నర మీటర్ల కొలతలతోటి పంట కల్లాలు ఇవ్వటం జరుగుతుంది. దీనికి గాను రైతు యొక్క పాస్బుక్లో ఎంటర్ అయిన స్థలంలో మరి పంట కల్లం ఇవ్వటానికి మేము ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మండలం మొత్తం మీద ఒక రెండు వందల యాభై పంట కల్లాలు చేయటానికి మనకి నిధులు ఉన్నాయి కాబట్టి మొదటి విడతగా ప్రతి గ్రామంలో పది పది పంట కల్లాలు పూర్తి చేసుకున్నట్లయితే నిధుల లభ్యత ఉంది కాబట్టి వెంటనే వాటికి పేమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.